హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, అప్పుడు మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మరి నీ ప్రేమకై పార్ట్ ఎయిట్. శ్రీజ మెడలో సమీర్ తాళి కట్టాడని తెలియడంతో వాళ్ళింటికి వచ్చి గొడవ పడుతూ ఉన్నాడు శ్రీహిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. శ్రీహిత్ గొడవ చేయడంతో వాళ్ళనే వింతగా చూస్తున్నారు ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు. అది చూసిన నీరజకి చాలా చిరాగ్గా అనిపించడంతో శ్రీ పద లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంది. నో మమ్మీ, నేను వాళ్ళ ఇంటిలోకి చచ్చినా రాను అని కోపంగా అన్నాడు శ్రీహిత్. ఇది నీ చెల్లెలి జీవితానికి సంబంధించిన విషయం శ్రీహిత్. నీకు చెల్లెలిగా పుట్టిన పాపానికి నువ్వు చేసిన పనికి తను బలి కాకుండా ఉండాలి అని నువ్వు అనుకుంటే లోపలికి రా అని అతని చెయ్యి పట్టుకుంది నీరజ. ఆ మాటతో ఒక్కసారి శ్రీజ మొహం అతని కళ్ళ ముందు ఫ్లాష్ అయ్యింది. దానితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆమె వెనక్కి అడుగులు వేశాడు శ్రీహిత్. ఇంట్లో ఏడుస్తూ ఉన్న శ్రీజని ఎలా ఓదార్చాలో తెలియక ఆమెకు తోడుగా ఆమె గదిలోనే కూర్చుని ఉంది లక్ష్మి. ఎంతసేపు చూసినా శ్రీజ కళ్ళు నుంచి కన్నీళ్లు కారడం మాత్రం ఆగడం లేదు. ఆమె మెడలో సమీర్ కట్టిన తాళిని చూస్తూ మౌనంగా రోదిస్తుంది ఆమె. అప్పుడే లక్ష్మి ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ గీత నుండి రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది లక్ష్మి. హలో అత్త అని బేలగా అంది గీత. ఆమె గొంతులో బాధ క్లియర్గా తెలియడంతో గీత ఏమైంది అని కంగారుగా అడిగింది లక్ష్మి. అత్త, శైలేంద్ర విషయం నీతో కొంచెం మాట్లాడాలత్తా అని అంది గీత. విషయం సీరియస్ అని అర్థమవుతున్నా ప్రస్తుతం తను చెప్పింది వినే పరిస్థితిలో లేకపోవడంతో గీత ఏమీ అనుకోకురా, కొంచెం టెన్షన్లో ఉన్నాను, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి శ్రీజ వైపు చూసిన లక్ష్మి కాళ్ళ కింద భూమి కంపించింది. ఒక్క నిమిషానికి షాక్ నుండి తేరుకుని శ్రీజ అని గట్టిగా అరిచిన ఆమె అరుపుకి ఉలిక్కిపడి మెడలో నుండి తీయడానికి ట్రై చేస్తున్న తాళిని మళ్ళీ వదిలేసింది శ్రీజ.
ఆమెను చంపేసేలా చూస్తూ, ఏంటే నువ్వు చేసే పని? కళ్ళురిమి చూస్తూ అడిగింది లక్ష్మి. ఇంకేం చేయమంటావు నాని? నా ఇష్టంతో పని లేకుండా నా మెడలో పడిన ఈ తాడుని జీవితాంతం మోస్తూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ బ్రతకమంటావా అని కోపంగా అడిగింది శ్రీజ. అలా అని మెడలో పడిన తాళి తెంచుకోవడానికి అదేమైనా పలుపుతాడనుకుంటున్నావా? పవిత్రమైన పసుపు తాడే, అది నీ మెడ నుంచి తీసే హక్కు నీకు లేదు అని అంది లక్ష్మి. అది మీరు అనుకుంటే సరిపోదు కదా నానమ్మ, నేను కూడా ఇది పవిత్రమైన తాళి అని అనుకోవాలి. తాళి కట్టిన వాడిని భర్తగా, తాళిని దైవంగా భావించి దీనికి తల వంచితే రోడ్డు మీద పోయే ప్రతి ఎదవ ఒక తాళిబొట్టు పట్టుకుని తిరుగుతూ నచ్చిన అమ్మాయి మెడలో కడతాడు అని అంది శ్రీజ. ఎవరు కడతారు శ్రీజ? అలా ఎవ్వరూ చేయరు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. పుట్టినప్పుడే ఎవరికి ఎవరు జీవిత భాగస్వామిగా వెళ్ళాలో ముందే రాసిపెట్టి ఉంటుంది. అల్లా అయినా, జీసస్ అయినా, ఈశ్వరుడైనా, దేవుడు ఎవరైనా సరే వారిని ప్రార్థించే భక్తులకి ఎలాంటి జీవితం ప్రసాదించాలో అలాంటి జీవితమే ఇస్తాడు. మనం ఆశపడినంత మాత్రాన మన తలరాత మారదు తల్లి. నీ మెడలో సమీర్ తాళి కట్టడం అన్నది దైవ నిర్ణయం. ఆ నిర్ణయానికి గౌరవించి నీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుకో, అంతేకాని ఇలాంటి పిచ్చి వేషాలు వెయ్యకు అని అంది లక్ష్మి. నువ్వు ఎంత చెప్పినా నేను ఆ సమీర్ని భర్తగా ఒప్పుకోను నాని తెగేసి చెప్పింది శ్రీజ. తొందరపాటు నిర్ణయాలు వద్దు శ్రీజ, నీకు ఇష్టం లేకపోతే మేము బలవంతం పెట్టాం కదా, అమ్మ వాళ్ళు వెళ్ళారు కదా, చూద్దాం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో అని అంది లక్ష్మి. లక్ష్మి అలా అనడంతో ఇంకేమీ చేయలేక విసురుగా టవల్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది శ్రీజ. తనని చూసి పెదవి విరిచింది లక్ష్మి. రాజేష్ ఇంట్లో ఎదురెదురుగా ఉన్న సోఫాల్లో కూర్చున్నారు సమీర్, శ్రీ శ్రీహిత్. ఒకరినొకరు చూపులతోటే చంపుకునే అంత క్రూరంగా ఉన్నాయి వారిద్దరి చూపులు. వారిద్దరి చూపులు చూసి వారిని కదపడానికి భయపడి మౌనంగా వారిని చూస్తూ కూర్చున్నారు రాగిణి, రాజేష్, నీరజ, సత్య. వేగంగా కదులుతున్న ప్రపంచాన్ని కూడా మర్చిపోయి ఆ చూపులేంట్రా బాబు, ఇవి ఏమైనా పెళ్లి చూపులు అనుకుంటున్నారా? త్వరగా ఏదోటి మాట్లాడి చావచ్చు కదా.
వీళ్లతో ప్రయోజనం లేదు కానీ వీడిని కదిపి చూద్దాం అని మనసులో అనుకుని, బావా ఇలా ఎంతసేపు ఏదో ఒక విధంగా మ్యాటర్ని కదిపి ముందుకు తీసుకువెళ్ళవచ్చు కదా అని తన పక్కనే ఉన్న రాజేష్తో మెల్లిగా అన్నాడు సత్య. బావా అని బాగానే వరుస కలిపావు కానీ ఆ కదిపేదేదో నువ్వే కదపొచ్చు కదా అన్నాడు రాజేష్. అంత ధైర్యం నాకుంటే నిన్నెందుకు కదపమంటాను అయోమయంగా అడిగాడు సత్య. కదా, కాబట్టి వాళ్ళంతట వాళ్లే మాట్లాడుకునే వరకు మూసుకుని కూర్చో అని అన్నాడు రాజేష్. ఖాళీగా కూర్చోవాలంటే ఇబ్బందిగా ఉంది బావా అని అన్నాడు సత్య. ఖాళీగా ఎవరు కూర్చోమన్నారు? పక్కనే మా చెల్లమ్మ ఉంది కదా, తనతో ఒక డ్యూయట్ వేసుకో అన్నాడు రాజేష్. ప్రస్తుతం మనం ఉన్న సిచ్యువేషన్లో నేను డ్యూయట్ వేసుకుంటే బాగుంట బాగుంటుందంటావా? కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు సత్య. ఇప్పుడు తప్పితే నా కూతురు నీ ఇంట్లో అడుగు పెట్టాక రోజు మీ ఇంట్లో స్నేహిత శ్రీహిత్ యుద్ధమే తప్ప నీరజ సత్యల romance ఉండదు. సో ఇప్పుడే బెటర్ అన్నాడు రాజేష్. నువ్వు మరీ అలా భయపెట్టకు బావా, వెంటనే వెళ్ళి ఏ సన్యాసంలో అయినా కలిసిపోవాలనుంది అన్నాడు సత్య. నీ జీవితంలో నీకు వచ్చిన బెస్ట్ ఆలోచన ఇదే బావా, అలానే ప్రొసీడ్ అయిపో, కావాలంటే కమండలం కాషాయం నేను కొనిస్తా అని ఆఫర్ ఇచ్చాడు రాజేష్. ఆ అని నోరు తెరిచాడు సత్య. ఎప్పటి నుంచో వీరి డిస్కషన్ వింటున్న రాగిణి నీరజలకి చిరాకు వచ్చి మెల్లిగా రాజేష్ సత్యల తొడలు పట్టుకుని తొడపాసం పెట్టారు. దానితో నొప్పి వస్తున్నా నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని వారి నోటి నుండి వచ్చే అరుపులు బయటికి రాకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఒక గంట దాకా నోరెత్తారో ఇంతకన్నా వైలెంట్గా ఉంటుంది మా ట్రీట్మెంట్. మెల్లిగా సత్యకి మాత్రమే వినిపించేలా వార్నింగ్ ఇచ్చింది నీరజ. వదిన చెప్పిందే అర్థమైంది కదా, నాది కూడా సేమ్ డైలాగ్ అంది రాగిణి. ఎంతసేపటికి శ్రీహిత్ సమీర్ మాట్లాడకపోవడం చూసి, మమ్మీ ఇంట్లో ఎండుమిరగాయలు ఉన్నాయా అని అడిగింది స్నేహిత. హా ఉన్నాయి అంది రాగిణి. మరి కళ్ళుప్పు అడిగింది స్నేహిత. ఉంది అయోమయంగా సమాధానం చెప్పింది రాగిణి. ఇంకా ఏం కావాలబ్బా అని రెండు నిమిషాలు ఆలోచించి, హా బొగ్గులు బొగ్గులున్నాయా అంది స్నేహిత.
ఉన్నాయి కానీ అవన్నీ ఇప్పుడెందుకు, వాటితో నీకు పనేంటి? పళ్ళు నూరుతూ అడిగింది రాగిణి. దిష్టి తీయడానికి మమ్మీ అంది స్నేహిత. స్నేహ, ఇప్పుడు దిష్టి ఎవరికి తీయాలి? కోపంగా అయోమయంగా అడిగింది నీరజ. మా తమ్ముడికి అత్తయ్య, వాడు చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు కదా, రోడ్డు మీద అమ్మాయిలు చూపే తిప్పుకోలేకపోతున్నారు అనుకున్నాను, కానీ వాడందానికి అబ్బాయిలు కూడా ఫ్లాట్ అయిపోతున్నారు అని ఈరోజు మీ అబ్బాయిని చూసాకే నాకు అర్థమైంది. అందుకే వాడికి దిష్టి తీద్దామని అంటూ తన చీర కొంగుని బొడ్డులో దోపి, అమ్మా వెళ్ళి అవన్నీ తీసుకురా అని అంది స్నేహిత. అలాగే అని పైకి లెగిసిన రాగిణి చేయి పట్టుకుని కిందకి లాగి, నోరు మూసుకుని కూర్చో అని చిరాకు పడ్డాడు రాజేష్. స్నేహిత మాటలకి లోపల మండుతూ ఉన్నా ఈ పరిస్థితుల్లో తొందరపడడం మంచిది కాదు అని అనుకుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఎందుకు చేసేవిలా అంటూ నోరు తెరిచాడు శ్రీహిత్. నువ్వెందుకు చేస్తావు? అంతే ధీటుగా అడిగాడు సమీర్. నేనెందుకు చేశానో నీ పక్కన దెయ్యంలో నిలబడి ఉందే నీ యొక్క తనని అడుగు అన్నాడు శ్రీహిత్. చిన్నగా నవ్వి, నీలా ఏ క్లారిటీ లేకుండా నేనే పని చేయను. నువ్వు మా అక్కకి బలవంతంగా తాళి కట్టావు. అప్పుడు నేను నా కుటుంబం ఎంత బాధపడ్డామో నీకు తెలియాలి అనే నేను నీ చెల్లి మెడలో తాళి కట్టాను అని క్లారిటీ ఇచ్చాడు సమీర్. నువ్వు తాళి కడితే అది పెళ్ళైపోతుందా? నా చెల్లి నీ పెళ్ళమైపోతుందా? నువ్వు కట్టిన తాళి నీ తీసి నీకే పార్సల్ చేసి నెక్స్ట్ డే తనకు మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు శ్రీహిత్. నాకు పార్సల్ చేసే అంత టైం లేదు, కానీ అక్క ఆ తాళి తీసి అతనికి ఇచ్చే ఒక గంటలో మంచి ముహూర్తం ఉందంట, నీ పెళ్ళి నేను చేస్తాను అని అన్నాడు సమీర్. ఏంటి రెండో పెళ్ళా అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు శ్రీహిత్. అంతే కదా మరి, నీ చెల్లికి నువ్వు రెండో పెళ్లి చేసినప్పుడు నా అక్కకి నేను కూడా రెండో పెళ్లి చేయవచ్చు కదా అన్నాడు సమీర్. నా చెల్లికి పెళ్ళయిందని ఇక్కడున్న నలుగురికి తప్ప ఎవ్వరికీ తెలీదు, కానీ నీ అక్కకి నాతో పెళ్ళయిందని నాలుగు వేల మందికి తెలుసు అన్నాడు శ్రీహిత్. ఆ మాటకి గట్టిగా నవ్వి, అయ్యో శ్రీహిత్, ఇంకా ఏ కాలంలో ఉన్నావయ్యా బాబు? ఫేస్బుక్లని, ట్విట్టర్లని, యూట్యూబ్లని, ఇన్స్టాగ్రామ్లు అంటూ ఎన్నో సాంకేతిక ప్ర సాధనాలతో ప్రపంచం ముందుకు దూసుకుపోతూ ఉంటే నువ్వేంటయ్యా ఇంకా నలుగురు మనుషులు నాలుగు గోడలు అంటున్నావు? ఒక్కసారి ఫోన్ తీసి నీకు నచ్చిన యాప్ ఓపెన్ చేసి చూడు బంగారం ప్రస్తుతం trending లో ఉన్న న్యూస్ మా పెళ్ళే అని అన్నాడు సమీర్. ఆ మాటతో కోపంగా తాను ఫోన్ ఓపెన్ చేసి చూశాడు శ్రీహిత్. అక్కకు న్యాయం చేసిన తమ్ముడు, అక్క కోసం తమ్ముడు చేసిన త్యాగం, బలిసిన వాడికి పేదవాడు చెప్పు దెబ్బ అంటూ రకరకాల టైటిల్స్తో శ్రీజ సమీర్ల పెళ్లి వీడియో అన్ని ఆన్లైన్ వెబ్సైట్లో ట్రెండ్ అవుతుంది. అది చూసి కోపంగా ఈడియట్ అంటూ వచ్చి సమీర్ కాలర్ పట్టుకున్నాడు శ్రీహిత్. అయ్యో శ్రీవారు, కూల్ కూల్, అసలే కొత్త పెళ్లి కొడుకు, కంగ్రాచులేట్ చేయడానికి బంధువులు స్నేహితులు వస్తూ ఉంటారు. వాళ్ళుగా వాళ్ళు వచ్చేసరికి వీడు అలా నలిగిపోయిన షర్టుతో వాళ్ళ ముందుకు వెళితే ఏం బాగుంటుంది చెప్పండి అంటూ అతని చేతిని సమీర్ కాలర్ నుండి విడదీసి షర్ట్ని చదురుతూ అంది స్నేహిత. నీ పెళ్ళి నాలుగు వేల మంది చూస్తే మా పెళ్ళి నాలుగు వేల కోట్ల మంది చూశారు. నువ్వు ఇండియాలోనే కాదు విదేశాల నుండి పెళ్లి కొడుకుని తెచ్చినా వారు కూడా ఈ వీడియో రీచ్ అయ్యే ఉంటుంది. వారు కూడా నీ చెల్లి సెకండ్ హ్యాండిల్ అని తెలిస్తే తెలిసే ఉంటుంది అని అన్నాడు సమీర్. బావ ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాళ్ళకి పెళ్ళం వస్తుంది, మరి నా కొడుకేంటి బావా మొగుడొచ్చాడు? సమీర్ని చూస్తూ అడిగాడు సత్య. ఎవడు చేస్తున్న కర్మకి వాడే బాధ్యుడు బావా. నా కొడుక్కి అసలే టెంపర్ ఎక్కువ. స్నేహం మెడలో తాళి కట్టి వాడి టెంపర్ మీద పెట్రోల్ పోసి మరీ నీ కొడుకు చలి కాచుకోవాలని అనుకున్నాడు. దానికి మనం మాత్రం ఏం చేస్తాం బావా? నా కొడుకు చలిమంట కాదు మండే అగ్నిపర్వతం అని పాపం నీ కొడుక్కి తెలియదు కదా అన్నాడు రాజేష్. వాళ్ళ మాటలు వింటూ ఉంటే చిరాకు వచ్చి, కాసేపు మీ రన్నింగ్ కామెంటరీలు ఆపి అక్కడ జరిగేది చూడండి, వారి మధ్య మాటలు యుద్ధం పెరుగుతుంది అని రాగిణి అనడంతో వాళ్ళ వైపు చూశారు రాజేష్, సత్య. ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూనే ఉండాలి కదా. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ బాయ్ ఫ్రెండ్స్. అలాగే స్టోరీని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే మరి కొంతమందికి ఈ స్టోరీ వెళుతుంది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.